ఇవాల్టి నుంచి కొత్త బ్యాంకింగ్ నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఖాతాదారులు ఒకే అకౌంట్కు నలుగురు నామినీస్ను యాడ్ చేసుకోవచ్చు. వినియోగదారులు ప్రతి నామినీకి నిర్దిష్ట శాతం వాటాలను కూడా కేటాయించవచ్చు. అదనంగా ఒక కొత్త నామినీ ఫీచర్ అమల్లోకి వస్తుంది. ఒక నామినీ మరణిస్తే తర్వాత నామినీ వ్యక్తి ఆటోమేటిక్గా యాక్టివ్ అవుతారు. ఈ సౌకర్యం గురించి కస్టమర్స్కు స్పష్టంగా తెలియజేయాలంటూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. నామినీ యాడింగ్ కోసం అకౌంట్ ఓపెన్ చేయడం తప్పనిసరి కాదు. నామినీ మరణిస్తే వారికి కేటాయించిన వాటా ఆటోమేటిక్గా రద్దవుతుంది. ఇక వస్తువులు సేవల పన్ను జీఎస్టీలో కూడా ఇవాళ నుంచే భారీగా మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు స్లాబ్ల జీఎస్టీ సిస్టమ్ రెండు స్లాబ్ల ప్రత్యేక రేటుతో రీప్లేస్ అవుతుంది. పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్స్ ను పూర్తిగా తొలగిస్తారు. లగ్జరీ వస్తువులపై ఇప్పుడు నలభై శాతం పన్ను రేటు వర్తిస్తుంది. ఎస్బీఐ కార్డ్ యూజర్స్ మొబిక్విక్ లేదా క్రెడ్ లాంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా చేసే విద్యకు సంబంధించిన పేమెంట్లపైన ఇవాళ్టి నుంచి ఒక శాతం అదనపు ఛార్జీని చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్బీఐ కార్డ్ని ఉపయోగించి డిజిటల్ వ్యాలెట్లోకి వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ లోడ్ చేస్తే కూడా ఒక శాతం ఛార్జీ పడుతుంది. ఆధార్ అక్టోబర్ నుంచి ఏడాది పాటు పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ కోసం నూట ఇరవై ఐదు రూపాయల రుసుమును రద్దు చేసింది ప్రభుత్వం. పెద్దలకు పేరు, అడ్రస్ లేదా మొబైల్ నంబర్ వంటి డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి ఫీజు డెబ్బై ఐదు రూపాయలుగానే ఉంటుంది. బయోమెట్రిక్ మార్పులకు మాత్రం నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. దీనికోసం ధృవీకరణ కోసం డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయకుండానే ఇప్పుడు ఆన్లైన్లో అప్డేట్స్ చేసుకోవచ్చు. ఇక పెన్షనర్లకు కూడా పెన్షన్ల చెల్లింపుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు నవంబర్ చివరి నాటికి తమ లైఫ్ సర్టిఫికేట్స్ సమర్పించాలి. ఎన్పీఎస్ నుంచి యూపీఎస్ పథకాలకు మారాలని యోచిస్తున్న వారు కూడా ఈ నెలలోనే ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇటు Punjab National Bank locker rental ఛార్జీలను కూడా తగ్గించబోతోంది ప్రభుత్వం. లాకర్ సైజు కేటగిరీ ఆధారంగా కొత్త రేట్లు నవంబర్ నుంచి బ్యాంక్ వెబ్సైట్లో పబ్లిష్ చేయబోతోంది. అధికారిక నోటిఫికేషన్ తర్వాత ముప్పై రోజుల తర్వాత ఈ కొత్త సవరణ ఛార్జీలు అమల్లోకి రాబోతున్నాయి.